పాకిస్తాన్ ఆర్మీకి ఆయువు పట్టు ఎక్కడుందో వెతికి వేటాడింది ఇండియన్ ఎయిర్ ఫోర్స్. ఒకే దెబ్బతో ఏకంగా 8 మిలిటరీ ఎయిర్ బేస్ల్ని బద్దలు కొట్టింది. ధ్వంసమైన వాటిలో radar installations and command control centres, ఆయుధాగారాలు అన్నీ ఉన్నాయి. బ్రహ్మోస్ క్షిపణికి ఏమాత్రం తీసిపోని advanced air launched cruise missiles ను ఉపయోగించి పాకిస్తాన్ గుండె మీద కొట్టింది ఇండియా. మళ్లీ మనం దాడి చేస్తే పసిగట్టగలిగే మినిమం టెక్నాలజీ కూడా వాళ్ళ ఎయిర్ ఫోర్స్లో లేదు ఇప్పుడు.
ఏకంగా 11 ఎయిర్ బేసెస్ కావచ్చు, రాడార్ వ్యవస్థలు కావచ్చు, మొత్తంగా 11 స్థానాలు 3 గంటల వ్యవధిలో భారత ఎయిర్ ఫోర్స్ సృష్టించిన విధ్వంసం దాదాపు 20% పాకిస్తాన్ ఎయిర్ స్ట్రెంగ్త్ని నష్టం కలిగించింది. దానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు చూడొచ్చు. ఇక్కడ ఇది రహీమ్ యార్ ఖాన్ ఎయిర్ బేస్. ఇక్కడ బిఫోర్ అంటే ఈ ఎయిర్ స్ట్రైక్ జరపడానికంటే ముందు ఉన్న క్లియర్ ఇమేజ్ ఇది ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ బిల్డింగ్స్ ఉన్నాయి, ఇదంతా రన్వే. సో ఆ రోజు జరిపిన ఎయిర్ స్ట్రైక్స్లో బిల్డింగ్ మీద ఒక మిసైల్ తోటి అటాక్ చేశాం, and at the same time runway మీద కూడా అటాక్ చేశాం. సో ఈ డ్యామేజ్ జరిగిన తర్వాత, అంటే ఎప్పుడైతే ఎయిర్ స్ట్రైక్ జరిగిందో జరిగిన తర్వాత తీసిన ఇమేజెస్ ఈ ఆఫ్టర్ అన్న బాక్స్లో మనకు కనిపిస్తూ ఉన్నాయి. రన్వే కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. సో దీంతో పాటు నెక్స్ట్ ఇది Pasrur defence radar site. So radar అనేది డిఫెన్స్లో చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. ఇతర దేశాల నుంచి ఆ దేశం మీదకి దూసుకొచ్చే మిసైళ్లను పసిగట్టడంలో కావచ్చు, ఫైటర్ జెట్స్ని పసిగట్టడంలో కావచ్చు, అంటే గగనతలం నుంచి వచ్చే ఆయుధాలను పసిగట్టడంలో రాడార్ అనేది అత్యంత కీలకం. అటువంటి రాడార్ని ఈ పస్రూర్ డిఫెన్స్ రాడార్ ఇక్కడ డ్యామేజ్ చేశాం. తద్వారా పాకిస్తాన్ డిఫెన్స్ క్యాపబిలిటీస్ అన్నీ కూడా ఒక్కసారిగా తగ్గిపోయాయి. మనం ఆ ప్రాంతంలో మరికొన్ని మిసైళ్లు ప్రయోగించినప్పటికీ కూడా వాటిని మధ్యలో అడ్డుకునే వ్యవస్థ అక్కడ లేదు అని చెప్పవచ్చు. ఇది అత్యంత కీలకమైనది పాకిస్తాన్లో. ఎందుకంటే పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్కు అతి సమీపంలో 10 కిలోమీటర్ల దూరంలో రావల్పిండిలో ఉన్న మేజర్ ఎయిర్ బేస్ ఇది. ఇక్కడ పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన పైలట్లకు శిక్షణ నుంచి మొదలు పెడితే ఇందులో ఒక సమగ్రంగా వారి ఫైటర్ జెట్స్ చాలా కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం ఫోటోగ్రాఫ్స్లోనే చూడొచ్చు. ఈ ఫైటర్ జెట్స్ అన్నీ ఆ ప్రాంతంలో కనిపిస్తున్నాయి. యుద్ధ విమానాలు ఉన్నాయి. వారి డిఫెన్స్కి సంబంధించిన అంటే ఈ క్షిపణుల స్టోరేజ్ గోడౌన్ లాంటిది కూడా ఇక్కడ ఉంటుంది, అంటే వేర్ హౌస్ లాంటిది అక్కడ ఉంటుంది. సో ఇవన్నీ మనం ఒక వార్నింగ్ సైన్ లాగా ఈ నూర్ ఖాన్ చక్లాలా ఎయిర్ బేస్ని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ టార్గెట్ చేసి బ్లాస్ట్ చేసింది. ఇది సర్గోదా ఎయిర్ బేస్. ఈ ఎయిర్ బేస్లో రన్వే 2 చోట్ల డ్యామేజ్ చేసాం. రన్వే మీద 2 స్ట్రైక్స్ జరిగినాయి. తద్వారా పాకిస్తాన్ యుద్ధ విమానాలు టేకాఫ్ కావడానికి ఆస్కారం లేకుండా ఇక్కడ నష్టపరచగలిగాం.
నెక్స్ట్ ఇది షాబాజ్ ఎయిర్ బేస్. ఇక్కడ ATC tower, air traffic control. So ఇది బిఫోర్, అంటే ఎయిర్ స్ట్రైక్ జరగడానికి ముందు క్లియర్ కట్గా షాబాజ్ అన్న పేరుతో సహా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మే 10th ఎప్పుడైతే ఎయిర్ స్ట్రైక్ జరిగిందో మొత్తం దుమ్ము ధూళితో నిండిపోయిన ఆ టవర్ కూలిపోయి ధ్వంసమైపోయిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. సో ఏటీసీ అన్నది ఈ ఎయిర్ ట్రాఫిక్ని కంట్రోల్ చేయడంలో పర్టికులర్గా ఫైటర్ జెట్ పైలట్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, అక్కడి నుంచి ఫ్లైట్స్ టేక్ ఆఫ్ కావడం వాటిలో చాలా కీలకంగా ఉంటుంది. దాన్ని డ్యామేజ్ చేయడం ద్వారా ఇక్కడ ఆపరేషన్స్ అన్నీ కూడా దాదాపు నిలిచిపోయిన పరిస్థితి. ఇది జకోబాబాద్ ఎయిర్ బేస్ మే 11న, అంటే అంతకుముందు ఎలా ఉండేది, 11న ఒక పోర్షన్ దాదాపు బిల్డింగ్లో ఒక 25% పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. దాని లోపల ఉన్న వస్తువులు అవి ఏమైనా సరే అవన్నీ కూడా పూర్తిగా ఈ ఎయిర్ స్ట్రైక్లో డ్యామేజ్ అయినాయి. నెక్స్ట్ భోలారి ఎయిర్ బేస్. ఇక్కడ భారత్ ప్రయోగించిన మిసైళ్ళు కావచ్చు, అవి హ్యాంగర్ని, అంటే వారి యుద్ధ విమానాలన్నింటినీ నిలిపి ఉంచే స్థలం హ్యాంగర్. అవి ఏ రకమైన ఫైటర్ జెట్స్ అయినా కావచ్చు, వాటిని నిలిపి ఉంచే హ్యాంగర్ మీద దాడి జరిగింది. తద్వారా కేవలం బిల్డింగ్ మాత్రమే కాదు, అందులో నిలిపి ఉంచిన ఈ యుద్ధ విమానాలు సైతం ధ్వంసమయ్యాయి. సో వాటికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. Director general air operations, director general military operations, director general naval operations, ఈ ముగ్గురు అధికారులు మీడియాకి ఇచ్చిన బ్రీఫింగ్లో ఎక్కడెక్కడ టార్గెట్స్ని ఎంగేజ్ చేశామని చెప్పారు. ఇందులో కరాచీ కూడా ఉంది. అంటే పాకిస్తాన్లో ఏ ప్రధాన నగరాన్ని వదిలిపెట్టలేదు. భారత్ ప్రయోగించిన మిసైళ్లు పాక్లోని ప్రతి ప్రధాన నగరానికి చేరుకోగలిగాయి, తద్వారా విధ్వంసాన్ని కూడా సృష్టించాయి. కరాచీలో జరిగిన ఎయిర్ స్ట్రైక్లో అక్కడ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని ధ్వంసం చేయగలిగాం. మొదట్లో దీనికి సంబంధించి కరాచీ పోర్టుని ధ్వంసం చేసినట్లుగా వార్తలు వచ్చాయి, కానీ కాదు, అక్కడ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని ధ్వంసం చేయడం ద్వారా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ భారతదేశం ఇవ్వగలిగింది. అంటే ఇప్పుడు కరాచీ నగరం మీద ఏ మిసైల్ ప్రయోగించినా సరే అక్కడ అడ్డుకునే వ్యవస్థ లేకుండా చేశాం. అంటే నెక్స్ట్ లెవెల్లో ఇంకొక మిసైల్ ప్రయోగించినా వారు అడ్డుకునే అవకాశమే లేకపోయింది. కానీ భారత్ మాత్రం ఒక వార్నింగ్ లాగా మాత్రమే ఈ స్ట్రైక్స్ అన్ని చేసింది.